ఈ భూమిని, ఆకాశమును, వాటి మధ్యనున్న సమస్తాన్ని, సూర్యచంద్ర నక్షత్ర మండలాలను సృష్టించిన ఓ సృష్టికర్త, నీకు కోటాను కోట్ల కృతజ్ఞతలు చెల్లించున్నాను. మరి మరొకసారి మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మరి నీ యొక్క కరుణా కటాక్షాల వలన మరి నేను తెలియజేసే మహాభాగ్యాన్ని ప్రసాదించినందుకు నీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు ఈ భూమి యందు నెరవేరునుగాక. ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి గత కొన్ని వీడియోల్లో నేను మరి వాస్తవాన్ని తెలియజేయడం జరిగింది. నేను తెలియజేసిన ప్రతిదీ కూడా వాస్తవమే. పరిశీలన చేసే వారికి సత్యం జరుగుతుంది, పరిశీలన చేయని వారికి సత్యం అనేది స్వీయ పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ వీడియోలో నేను ప్రధానంగా తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, అసలు మన క్రైస్తవ్యం అనేది ఎందుకు ఇన్ని రకాల శాఖలుగా చీలిపోయింది? పదిహేడు వందల ఇరవై శాఖలుగా ప్రపంచవ్యాప్తంగా చీలిపోయింది క్రైస్తవ్యం. మరి బైబిల్లో రకరకాల బైబిల్స్ ఉన్నప్పటికీ కూడా ప్రొటెస్టెంట్ బైబిల్ చదివే మనం ఎందుకని ఏకసంఘంగా లేకుండా ఎవరికి నచ్చిన సిద్ధాంతాన్ని వారు నమ్ముతూ ఎవరికి నచ్చిన విధంగా వారు సంఘాలుగా చీలిపోయారు? అయితే ఈ విషయాలు నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకని నేడు క్రైస్తవ్యంలో సంఘాలుగా చీలిపోయారు, విశ్వాసం కూడా మరి ఒక సంఘానికి ఇంకో సంఘానికి పొందం లేదు. నేను పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడను, తుదకు అది మరణమునకు చేరును. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఈ విషయం ఉండిద్ది. ఈరోజు ప్రతి సంఘం కూడా ఎలా అంటారంటే, మేము మాత్రమే నిత్యజీవానికి వెళ్ళేవాళ్ళం, రేపు మా సంఘమే ఎత్తబడుతుంది, మేము మాత్రమే పరలోకంలో ఉంటాము. ఒకని మార్గము వాని దృష్టికి అది యథార్థముగా కనపడను, అయినను వారి త్వర తుదకు ఏం చేస్తుందంట, అది మరణానికి తీసుకెళ్తుందంట. మరి ప్రియ క్రైస్తవ సోదరులారా, నేను ఈ విషయాల్ని చెప్పే ముందు కొన్ని విషయాల్ని సూచనప్రాయంగా చెప్తాను. వాస్తవాలే మాట్లాడుకుందాం, అబద్ధాలు ఎందుకు? ఈరోజు సంఘాల్లో అబద్ధాలు మాట్లాడుకునే రకరకాలుగా చీలిపోయారు.
నిజం ఉంటే అబద్ధం ఉంటుంది. ఏంటి? నిజం ఉంటే అబద్ధం ఉంటుంది. రాత్రి ఉంటే పగలుంటుంది, చీకటి ఉంటే వెలుగుంటుంది, సుఖం ఉంటే దుఃఖం ఉంటుంది. మరి విశ్వాసం ఉంటే అవిశ్వాసం కూడా ఉంటుంది. మరి ఇన్ని రకాలుగా ఉన్నాయి కదా. మరి ఇలా ఉన్నప్పుడు సత్యం ఉంటే అసత్యం కూడా ఉంటుంది. ఇది క్రైస్తవ మిత్రులు గమనించకపోవడానికి గల కారణం. సత్యం ఉంటే ఏంటో ఏముంటుంది, అసత్యం కూడా ఉంటుంది. ఇది ఎలా అంటే చెప్పడం అనేది, సత్యం ఉంటే అసత్యం ఉంటుంది అన్నాను కదా. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై నాలుగులో ఉంటుంది. సత్యమైనది బహు దూరముగాను లోతుగాను ఉన్నది, దానిని పరిశీలన చేయగల వాడెవడు? ప్రసంగి గ్రంథం ఏడు ఇరవై నాలుగులో ఉంటుంది. అంటే ఎందుకని అంటున్నానంటే, ఈరోజు క్రైస్తవులు విశ్వాసాన్ని ఎలా తీసుకొచ్చారండి? ఒకసారి మనం మళ్ళీ మన గత వీడియోల్లో వెళ్ళిన విషయాన్ని మాట్లాడుతున్నాను. ఎలా తీసుకొచ్చారంటే, బైబిల్ గ్రంథాన్ని కష్టపడి చదువుకొని పరిశీలన చేసి అధ్యయనం చేసి వీరు క్రైస్తవ్యాన్ని స్వీకరించారనుకుంటున్నారా? ముమ్మాటికి కాదు కాదు. అసలు వీరికి విశ్వాసం ఎలా వచ్చింది అంటే, పాస్టర్లు అద్భుతాలు జరుగుతాయి, మహిమలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి, అంతేకాకుండా మహత్కార్యాలు జరుగుతాయని ప్రజల్ని మభ్యపెట్టారు. అదంతా ఒక ఎత్తు అయితే, ఇంకొక పక్క దొంగ సాక్ష్యాలను చెప్పించడం, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు రప్పించామని, చూపు లేని వారికి చూపు రప్పించామని, మరి ఇలాగా చనిపోయిన వాళ్ళని బతికించామని, ఇలాంటి దొంగ సాక్ష్యాలు చెప్పించి మరి మతాల్లోకి జనాల్ని లాగడం జరిగింది. మరి సత్యం అనేది ఉన్నప్పుడు ఏముంటుంది? అసత్యం అనేది ఉండిద్ది కదా. మరి అసత్యం ఎక్కువగా ఉండిద్దా, సత్యం ఎక్కువగా ఉండిద్దా? అంటే సత్యం ఎక్కువగా ఉండిద్దా, అసత్యం ఎక్కువగా ఉండిద్దా అంటే ఒక ఉదాహరణ చూసుకుందాము. మనం ఎవరి సంతానం? మన మూల పురుషుడు ఎవరు? ఆదాం గారు. అయితే ఈ ఆదాం గారు ఆదాం గారు దేవుడితో పాటు నడిచారు, దేవుడి మాటలు విన్నారు, ఆయనతో సంభాషించారు, దేవుడితో సంభాషించారు. అయితే మరి దేవుడితో సహవాసం ఉంది, అన్నీ ఉన్నాయి. అయినప్పటికి కూడా మరి ఆదాం గారు ఏం చేశారు?
మరి సాతాను యొక్క మోయ మాటలకి, సాతాను యొక్క మాయ మాటలకి, సాతాను యొక్క మోసాలకి, సాతాను యొక్క ప్రలోభాలకు గురయ్యి దేవుడి మాటను తృణీకరించారు. దాని ఫలితంగా పండును తిన్నారు. మనం ఎవరి సంతానం అంటే ఆయన సంతానమే కదా. మరి మనం ఏమన్నా వెరైటీగా చేస్తామా అంటే మనమేం వెరైటీగా చేయం. మనం కూడా ఈరోజు బైబిల్ బోధనకు విరుద్ధమైనటువంటి బోధనే విశ్వసిస్తాం ఉన్నాము. అందులో ప్రప్రథమంగా చూసుకున్నట్లయితే దేవుడు సమస్తము చేయగలిగిన వాడు, ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయన వేరొకరి మీద ఆధారపడడు. ఇది ఎలా ఉందంటే ఈ భూమిని, ఆకాశాన్ని, వీటి మధ్యన ఉన్న సూర్య చంద్ర నక్షత్ర మండలాలను సృష్టించిన దేవుడు ఇంకొకరి మీద ఆధారపడతాడా అంటే అది మన మనస్సు, మన సాక్షి కూడా ఇవ్వట్లేదు. మన మనస్సాక్షి కూడా దానికి సమాధానం ఇవ్వడం లేదు. మరి మీరు ఎలా నమ్ముతున్నారు? దేవుడు అవతారంగా మార్చుకొని వచ్చాడు, తండ్రి కుమారు కుమారుడు అవతారం మార్చుకొని వచ్చాడు, తర్వాత పరిశుద్ధాత్మగా జీవిస్తున్నాడు, లేకపోతే తండ్రి కుమార పరిశుద్ధాత్మ జీవిస్తున్నారు, లేకపోతే త్రిత్వ దేవుడు, త్రియేక దేవుడు అంటే ఇది వచనాధారాలు లేనటువంటి బైబిల్ బోధనలకు విరుద్ధమైనటువంటి విశ్వాసాలు. ఆ రోజు ఆదాం గారు చేసింది ఏమి ప్రత్యేకత లేదు, ఈరోజు మనం చేస్తుంది కూడా ఏం ప్రత్యేకత లేదు. మరి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, ఇకనైనా సత్యాన్ని గ్రహించే విధంగా దేవుడు మీ మనోతర నేత్రాలని తెరవాలని కోరుకుంటూ నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. ఆమేన్.